అయ్యా మీడియా మిత్రులకు నా నమస్కారములు. మాకు కొత్త బై కొత్తపల్లి పొలంలో ఆత్మకూరు పొలము సర్వే నెంబర్ నన్నూట ఆరు ఫోర్లో మాకు ఐదు ఎకరాల పద్దెనిమిది సెంట్లు భూమి కలిగింది. అది మా నాయన పేరుతో పంతొమ్మిది వందల యాభై ఏడులో మా నాయన పేరుతో పట్టా ఇచ్చినారు. అప్పటి నుండి మా అమ్మ మా నాయన సాగు చేసుకుంటూ అక్కడే వాళ్ళు జీవనం జరుపుకుంటూ ఉంది. ఆ తర్వాత నాయన తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో చనిపోయినాడు. చనిపోయినాక మళ్ళీ రెండు వేల తొమ్మిది డిసెంబర్లో అమ్మ పేరుతో మార్చినాము. అమ్మ రెండు వేల పదిహేడులో చనిపోయిన తర్వాత అది మా ఆయన పేరు చేసుకోవడానికి మేము పోయినప్పుడు వారు ఇక్కడ అనంతపురంలో నివసించే వాళ్ళు ఈశ్వరయ్య కొడుకులను, ఈశ్వరయ్యను, వెంకటలక్ష్మను, రవిను, కొత్తపల్లిలో ఉండే తిరుపాలు వీళ్ళంతా మా భూమిని కబ్జా చేయాలని మా భూమి ఆక్రమించుకోవడము. మేము పద్దెనిమిదిలోనే మాకు వీళ్ళు అటంకినిచ్చినప్పుడే మేము కోర్టు నుంచి స్టే ఆర్డర్ కూడా తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత కూడా వాళ్ళు మమ్మల్ని రానికోకుండా అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్లో వాళ్ళని ఆర్ఐ గారిని నేను డిటి తహసీల్దార్ గారిని లోపరుచుకొని ఆర్ఐ ఆర్ఐ వచ్చేసి నాగభూషణము, డిటి గారు వచ్చేసి ప్రసాదు, వీళ్ళిద్దరూ వాళ్ళతో లోపరుచుకొని నాగభూషణమును, డిటి గారు ప్రసాదును వీళ్ళిద్దరూ ఏకమై మాకు అక్కడ వన్ బీను అడంగులు రెండు వాళ్ళు డిస్ప్యూట్లో కన్వర్చి మాకు ఇబ్బంది పెట్టి భూమి లేకపోకుండా వాళ్ళకి సహకరించకుండా వాళ్ళకి దొంగ సర్టిఫికెట్లు ఇస్తూ మాకు లేని వైఖరిని పెడతారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎన్నిసార్లు పోయినా వీళ్ళు ఈ ఎంఆర్ఓ ఇట్లా అన్నాడు, మాది కోర్టులో ఉందని కోర్టు నాకే ఇంజక్షన్ ఇచ్చింది. ఇచ్చినా కూడా వాళ్ళు మమ్మల్ని చాలా ఇబ్బందిగా పెట్టి యుద్ధం లేని అవతారంలో ఈ వెంకటలక్ష్మణ వాళ్ళకి లీడరు, రవి ఆమె తమ్ముడు, వీళ్ళిద్దరూను ఈశ్వరయ్యను, ఎర్రిస్వామి, ధనంజనేయ, ఆదినారాయణ, తిరుపాలు వీళ్ళందరూ ఏకమై మా భూమిని కబ్జా చేయాలని చాలా ఆర్డర్ పద్దెనిమిదిలోనే తెచ్చుకున్నాను. రెండు వేల పద్దెనిమిది పన్నెండు నెలలోనే ఇచ్చినారు నాకు. ఆ ఇంజక్షన్ ఆర్డర్ కూడా వాళ్ళకి క్యాదర్ చేయకోకుండా డీటీ గారు వాళ్ళకు దొంగ సర్టిఫికెట్లు ఇచ్చుకుంటా దొంగతనంగా వాళ్ళకి ఏందో చేసుకుంటా వాళ్ళతో లోపరుచుకొని పోలీసులకు కూడా మాకు సహకరించి పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చినా కూడా పోలీసులు సహకరించకుండా సీఏ గారు చెప్పినారు, వీళ్ళకి ఇంగ్లీష్ ఆర్డర్ ఉంది కదా మీరు పోయి పొలంలోకి పోయి చేయండి అని చెప్పినా కూడా ఆయన ఎస్ఐ మాకు శ్రీనివాసులు అనే అతను కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాసులను ఎస్ఐ శ్రీనివాసులు వాళ్ళిద్దరు కలిసి వాళ్ళకే సపోర్ట్ చేసి మాకు చాలా ఇబ్బంది కలిగించి ఇబ్బందుల్లో అతి ఇబ్బంది కలిగించి మమ్మల్ని అక్కడ పోకుండా కొట్లాడేకి వచ్చేది వాళ్ళే, మళ్ళీ మా మీద కేసులు పెట్టేది వాళ్ళే. మా కేసును మాత్రం వాళ్ళు యాక్సెప్ట్ చేయడం లేదు పోలీసు ఆత్మకూరు స్టేషన్లో. ఇంత ఇబ్బందిగా ఉంది. కలెక్టర్ గారు దీని మీద చూసి మా స్టేను మా భూమి పత్రాలను పరిశీలించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరడమైనది.
ఇది ఏ ఊరు పొలము?
ఆత్మకూరు పొలము సర్వే నెంబర్ నన్నూట ఆరు నాలుగో లెటరు ఐదు ఎకరాల పద్దెనిమిది సెంట్లు.
మీరు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారా ఇంతకుముందు ఏమన్నా?
కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చినాను, కోర్టు స్టే తెచ్చినాను.
మళ్ళీ ఎంఆర్ఓతో కూడా కలిసి పోలీస్ ప్రొటెక్షన్ రాయించినా దాన్ని ఎస్ఐ గారు శ్రీనివాసులు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఇవన్నీ చేసుకుంటూ ఎన్నిసార్లు వాళ్ళు స్టేషన్కి ఒక యాభై సార్లు పోయినా కూడా మాకు మాత్రం సహకరించడం లేదు, వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. అందువల్ల దీన్ని చూసి మాకు న్యాయం చేకూర్చారని కలెక్టర్ గారిని కోరుకుంటున్నా.
నీ పేరేం పేరండి?
నా పేరు వై పెద్దనల్లప్ప,
ఇప్పుడు మీకు పొలం ఏ ఊర్లో ఉంది? ఆత్మకూరు మండలమే అంటున్నారు, ఏ ఊరు?
వై కొత్తపల్లి గ్రామం, స్వగ్రామం. మా నాయన మా తాతగా అందరు తిను. మా ఇబ్బందుల వల్ల మేము టౌన్ వచ్చి చేరినాము. మా నాయన అక్కడే ఉంటూ దాన్ని జీవనం సాగించుకుంటూ ఉండేవాడు. బ్యాంకులో లోన్ కూడా తీసుకున్నాడు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో మాకు రుణమాఫీ అనే పత్రాలు కూడా ఇచ్చినారు. బ్యాంకు కెనరా బ్యాంకులో మాకు లోన్ ఉండేది. అన్ని రకాలుగా హక్కులుగా అన్ని సర్టిఫికేట్ సర్టిఫికేట్లు మాకు అందు అందుబాటులో ఉన్నాయి.
మీకు రైతు పంట నష్ట పరిహారం, బ్యాంక్ లోను అవన్నీ వచ్చినాయా?
బ్యాంకు లోను, రైతు ఈ క్రాపింగు అన్నీ రుణమాఫీ వచ్చింది, ఇన్సూరెన్స్ వచ్చింది, ఇన్పుట్ కూడా వచ్చింది.
ప్రస్తుతం ఆన్లైన్లో మీదే ఉందా ఇప్పుడు?
ప్రస్తుతం ఆన్లో కూడా మాదే ఉంది.
ఆన్లైన్లో ఉందా?
రెండు వేల ఇరవై రెండు పదో నెల వరకు కూడా మా పేరుతోనే ఉంది. ఇరవై మూడు వచ్చిన తర్వాత ఈయన ప్రసాదును ఆరయ్య నాగభూషణం ఇద్దరు కలిసే దాన్ని డిస్ప్యూట్లో పెట్టినారు.